పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర Human Rights Council for India organising secretary Taqdeer ఆధ్వర్యంలో స్ఫూర్తి మానసిక దివ్యాంగుల కేంద్రంలో పండ్లు మరియు బిస్కెట్స్ పంచడం జరిగింది. అందరికీ కూడా అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా మీడియా ఇన్ఛార్జ్ బి ప్రసాద్ మరియు స్పోక్ పర్సన్ గడ్డం సత్యంలు పాల్గొన్నారు.
ఈరోజు అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో గల స్ఫూర్తి మానసిక దివ్యాంగుల ఆశ్రమంలో ఇవాళ పండ్లు మరియు బిస్కెట్ పంచిపెట్టడం జరుగుతుంది. Human Rights Council for India ఇది ఐక్యరాజ్య సమితి సమక్షంలో డిసెంబర్ 10, 1948 సంవత్సరంలో స్థాపించడం జరిగింది. హ్యూమన్ రైట్స్ అనేది విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాలలో మనకు ఎటువంటి సమస్యలు వచ్చినా, మన హక్కులకు సమస్యలు వచ్చినా వాటిని పరిష్కరించుకోవడానికి మానవ హక్కుల సంఘం అనేది ఉన్నది. కులమత భేదాలతో సంబంధం లేకుండా విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారంగా మన మానవ హక్కుల సంఘం ఉంది. అంతర్జాతీయ మానవ హక్కుల సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.